ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము ఉద్యోగం కోసం, డబ్బు కోసం, అలాగే సుఖ సంతోషాల కోసం, చక్కని ఆరోగ్యం కోసం. ఆరోగ్యం కూడా మరి అవసరం మనకి. దానికోసం అని చెప్పేసి మీరు చేయవలసింది ఒక ఐదు శనివారాల పాటు తప్పనిసరిగా ఈ విధంగా ఆచరించాలి. ఏ విధంగా ఆచరించాలంటే ఒక రావి చెట్టు దగ్గరికి వెళ్ళి రావి చెట్టు కింద నువ్వుల నూనె వేసి అందులో ఒక లవంగం కూడా వేయండి. నువ్వుల నూనెలో ఆ ప్రమిదలోనే నువ్వుల నూనె, నువ్వుల నూనెలో ఒక లవంగం కూడా వేసి దీపారాధన చేయండి, వెలిగించండి. ఒక మూడు ఒత్తులు ఇలా వేసి దీపారాధన చేయండి. దీపారాధన చేసి అక్కడ విశేషం ఏమిటి అనంటే రావి చెట్టు కింద నువ్వుల నూనెతో దీపారాధన అనేది చేసిన తర్వాత ప్రదక్షిణాలు అనేది చేయండి. ఆ రావి చెట్టు కిందనే, అంటే రావి చెట్టు చుట్టూ రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయండి. ఎన్ని ప్రదక్షిణాలు అనంటే ఒక పదకొండు సార్లు ప్రదక్షిణాలు చేయండి. ప్రదక్షిణాలు చేసి ప్రశాంతంగా కాసేపు అట్లా కూర్చోండి. కాసేపు కూర్చుని హనుమాన్ చాలీసా చదవండి. మీకు దాదాపుగా మ్యాక్సిమం పీపుల్కి హనుమాన్ చాలీసా నోటికి వస్తుంది. ఒకవేళ రాని వాళ్ళు బుక్ తీసుకొని వెళ్ళి హనుమాన్ చాలీసా ఐదు సార్లు చదవండి నాన్న. ఇందులో విశేషం ఏమీ లేదు నాన్న, చాలా సింపుల్ ప్రాసెస్, పెద్ద ఖర్చుతో కూడుకుంది కూడా కాదు. మనకు మంచి ఉద్యోగం పొందాలన్నా, ధనప్రాప్తి ధనయోగం కలగాలన్నా, చక్కని ఆరోగ్యం కలగాలి అన్నా, సుఖ సంతోషాలు కావాలన్నా, మానసిక ప్రశాంతత కావాలి అన్నా చాలా సింపుల్ పరిహారము. రావి చెట్టు కింద నువ్వుల నూనెతో దీపారాధన చేయటం, అందులో ఒక లవంగం వేయటం, ఆ నూనెలో ఒక లవంగం వేయటం, ఒక పదకొండు సార్లు ప్రదక్షిణాలు చేయండి. రావి చెట్టు కింద ప్రశాంతంగా కూర్చోండి. కూర్చుని ఒక ఐదు సార్లు హనుమాన్ చాలీసా చదవండి చాలు. చదివి మీరు ఇంటికి వచ్చేయండి. ఈ విధంగా ఐదు శనివారాల పాటు మీరు ఆచరించండి. డెఫినెట్గా మీరు ఏ సంకల్పంతో అయితే మొదలుపెట్టారో ఆ సంకల్పం అనేది నెరవేరుతుంది. ఇంకా ఏమైనా సరే సమస్యలు, సందేహాలు ఉన్నాయి అని అంటే వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవండి నాన్న. ఎప్పుడు హైదరాబాదులోనే అందుబాటులో ఉంటారు. చిక్కడపల్లి స్థలం, చిక్కడపల్లి. ముందుగా ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని కలవచ్చు.